అద్భుతమైనటువంటి లైబ్రరీ కలిగిన ఏకైక లా కాలేజ్ అంబేద్కర్ లా కాలేజ్. మరి ఇలాంటి కళాశాలలో ఇవాళ మనం అందరం కలుసుకోవడం, అది కూడా ఒక అత్యంత ముఖ్యమైన ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచనతో రచింపబడ్డటువంటి, ఈ దేశ అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని రచింపబడ్డటువంటి ఆత్మ నిర్భర్ భారత్ అనేటువంటి ఒక అంశం పైన సెమినార్ నిర్వహించుకునేందుకు మన కళాశాలకు BJP రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి సోదరులు పివిఎన్ మాధవ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనతో రావడం, అదేవిధంగా కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి పెద్దలు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు కూడా మన ఈ కార్యక్రమంలో మన కాలేజీలో ఒక గంట సేపు మనతో ఈ ఆత్మనిర్భర్ పైన అనేక విషయాలు చర్చించేందుకు రావడం, వారితో పాటు మనం అందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ వేదిక మీద నాతో పాటుగా నాగోతు రమేష్ నాయుడు గారు, పూర్వపు ఏబీవీపీ విద్యార్థి నాయకుడు, ప్రస్తుత BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మరో మిత్రులు కోలా ఆనంద్ గారు, పూర్వపు శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్, ప్రస్తుతం BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా మరో మిత్రులు సోదరులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, పూర్వపు ఎన్వైకే నెహ్రూ యువ కేంద్ర జాతీయ వైస్ చైర్మన్గా పనిచేసి ప్రస్తుతం BJP జాతీయ కౌన్సిల్ సభ్యులుగా వ్యవహరిస్తున్నారు. మరో మిత్రులు భానుప్రకాష్ రెడ్డి గారు, పూర్వపు SJS arts college students union chairman, ప్రస్తుతం టీటీడీ బోర్డు సభ్యులుగా పనిచేస్తున్నారు. అదేవిధంగా అశోక్ రాజు గారు, Siddhartha engineering college, Puttur Siddhartha college అనేది డీమ్డ్ యూనివర్సిటీ మీకు అందరికీ పరిచయమే, దాని యొక్క చైర్మన్గా వ్యవహరిస్తూ ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అదేవిధంగా ఇంకొక మిత్రులు డాక్టర్ నరేష్ గారు, ఈ ఆత్మ నిర్భర్ భారత్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి జిల్లా కన్వీనర్గా వ్యవహరిస్తూ BJPలో జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ నరేష్ గారు, ఇందాక చెప్పినటువంటి అశోక్ రాజు గారు కూడా ఈ ఆత్మ నిర్భర్ భారత్కి సంబంధించి పివిఎన్ మాధవ్ గారు నియమించినటువంటి కమిటీలో 7 జిల్లాలు, కోస్తాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి కన్వీనర్గా ఉంటూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నారు. మరి ఇవాళ ఈ ఆత్మ నిర్భర్ భారత్ మరియు స్వదేశీ అనేటువంటి అంశాలు రెండు కూడా కలిసి ఉంటాయి. వీటిని విడదీసి అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. అయితే రెండు అంశాలుగా మన ముందు చర్చించాలని చెప్పి నేను రాష్ట్ర అధ్యక్షుల వారిని, అదేవిధంగా కేంద్ర మంత్రి గారిని కోరిన వెంటనే ఇక్కడ లా కాలేజీ విద్యార్థులు ఉంటారు. ఈరోజు ఈ మీ పర్యటనలో భాగంగా ఒక గంట సేపు ఇక్కడ ఉండాలనుకున్నప్పుడు ఈ అంశాలను మనం ఇక్కడ జోడించుకోవడం జరిగింది. అయితే ఆత్మ నిర్భర్ భారత్ అనేది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కేవలం స్వాతంత్రంతో మాత్రమే, స్వేచ్ఛతో మాత్రమే ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడపడం కానీ ఈ దేశ అవసరాలు తీరుతుందంటే కేవలం స్వేచ్ఛ స్వాతంత్రం వల్ల అభివృద్ధి అనేది లక్ష్యాన్ని ఛేదించడం కష్టం. మరి మనం దానితో పాటుగా సాంకేతిక, ఆర్థిక, సామాజిక, అంశాలలో కూడా ఈ దేశాన్ని ముందుకు నడిపించినప్పుడు మాత్రమే నిజంగా ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దబడుతుంది. మీ అందరికీ కూడా తెలుసు, మనం చదువుకునే రోజుల నుంచి కూడా మనం ఈ దేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే అనేక దశాబ్దాలుగా చదువుకుంటూ వస్తున్నాం. మా తాత చదివినప్పుడు కూడా అభివృద్ధి చెందుతున్న దేశం, మా నాన్నగారు చదువుకున్నప్పుడు కూడా అభివృద్ధి చెందుతున్న దేశం, నేను చదువుకున్నప్పుడు కూడా చిన్నప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం అని ఓ ప్రశ్న ఉండేది. మరి చెందుతున్న దేశంగా ఉన్నటువంటి ఈ దేశం అభివృద్ధి చెందేది ఎప్పుడు అనేటువంటి ప్రశ్నకు సమాధానమే ప్రధానమంత్రి గారు నిర్వచించి ఆలోచించినటువంటి ఆత్మ నిర్భర్ భారత్. మరి ఈ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని స్వాతంత్రం సిద్ధించినటువంటి వందేళ్ల గడువుతోటి 2047కు వికసిత భారత్ లక్ష్యంగా ఈ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలపాలనేటువంటి లక్ష్యంతో 2020లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ ఆత్మ నిర్భర్ భారత్ అనే లక్ష్యాన్ని తీసుకోవడం జరిగింది. ఆర్థికంగా, సాంకేతికంగా అన్ని రంగాల్లో కూడా ఈ దేశాన్ని సుసంపన్నం చేయాలనేటువంటి మన దేశ అవసరాలు తీర్చుకోవడానికి అవసరమైనటువంటి ప్రతి ఉత్పత్తిని మన దేశీయ పరిజ్ఞానంతో ఇక్కడే తయారు చేసుకోవాలనేటువంటి విధానంతో తయారు చేయబడ్డదే ఆత్మ నిర్భర్ భారత్. ఆత్మ నిర్భర్ భారత్ అంటే సెల్ఫ్ సస్టైనబిలిటీ, అంటే మన యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం మన ఉత్పత్తులను తయారు చేసుకునే విధంగా ఇక్కడ తయారీ ఉత్పత్తులను మనమే కొనుగోలు చేసి ఆ రకంగా ఆర్థికంగా ప్రతి